క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరం అంతా ప్రభు కాచి కాపాడి 2026 సంవత్సరాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. గత సంవత్సరం అంతా కూడా మీరు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. మీ లైక్స్తో, షేర్స్తో, వాక్య సందేశాలు విని మీరు ఇచ్చిన రిప్లైలను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం కూడా మరలా ప్రారంభించబడినటువంటి ఈ యూట్యూబ్ పరిచర్యను దేవుడు విస్తరింపు చేయలాగిన మీరందరూ కూడా ఈ పరిచర్యలో పాలుభాగస్తులు కావాలని కోరుకుంటూ ఉన్నాను. మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి మన వీక్షకులందరికీ, నూతనంగా చూస్తున్న వారికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో ఒక 3 చక్కటి వాగ్దానాలు నేను మీకు తెలియజేయాలని ఆశిస్తూ ఉన్నాను. 3 చక్కటి వాక్య సందేశాలు, అర్థవంతమైనటువంటి విషయాలు, సంవత్సరాన్ని గురించిన ఆలోచనలు మీలో కలిగించలాగిన ఓ చక్కటి సందేశాన్ని మీకు నేను తెలియజేస్తాను. తప్పకుండా వీక్షించి లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. గత సంవత్సరం అంతా మీరు వాక్యాన్ని చదివారో లేదో నాకు తెలియదు. మీరు చదవకపోతే తప్పకుండా ఈ సంవత్సరం ఈ మొదటి దినం నుండే వాక్యం చదవడం మొదలుపెట్టండి. ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉండండి. దేవుడి ఆశీర్వాదాలు పరలోకము నుండి మీ కొరకు భూమిపైకి వచ్చి మిమ్మల్ని ఎంతగానో బలపరిచేటువంటివి అయి ఉన్నాయి. దేవుడు మనకిచ్చేటువంటి ఆయుష్కాలం చాలా విలువైంది. దాన్ని మనం ఎలా లెక్కిస్తామంటే సంవత్సరాలతో దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని మనం గ్రహిస్తూ ఉంటాం. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కాపుదల మన మీద, మన కుటుంబాల మీద ఉంది. కనుకే 25వ సంవత్సరాన్ని, 2025 సంవత్సరాన్ని ముగించుకొని 2026లో ప్రవేశించాం. ప్రవేశించిన మనం ఈ నూతన సంవత్సరంలో ఈ 2026 ప్రారంభ దినంన దేవుని కృపను పొందుకొని, దేవుని ఆత్మాభిషేకం చేత నింపబడి, దేవుని యొక్క మార్గంలో మీరు మీ కుటుంబం అంతా కొనసాగాలని కోరుకుంటూ ఉన్నాను. 3 శ్రేష్టమైన వాగ్దానాలు దేవుని వాక్యంలో నుండి నేను మీకు తెలియజేస్తాను. తప్పకుండా వీక్షించి మీరు ఆధ్యాత్మికంగా బలపడి అనేకులకు ఆశీర్వాదకరంగా మారతారని ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా కీర్తనల గ్రంథం 65వ కీర్తన 11వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు.
సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు. దేవుని యొక్క శ్రేష్టమైన వాక్కు దావీదు గారు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు. సంవత్సరాన్ని ధరింపచేయడం ఏంటి? దయా కిరీటము అంటే కిరీటం పెట్టబడుతుంది. మరి సంవత్సరమును ధరింపచేయడం అంటే ఎప్పుడైనా ఆలోచించారా? సంవత్సరమును ధరింపచేయడము అనగా దేవుడు తన కార్యాలను మన ఎడల నూతనపరచబోతూ ఉన్నాడు. మనకు ఒక సంవత్సరాన్ని దేవుడు దయచేస్తూ ఉన్నాడు. సంవత్సరం దేవుడు దయచేసేటువంటి కృప మాత్రమే. దేవుడు సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరం చివరి వరకు మనతో ఉంటాడు ఆయన. ఒకవేళ మనకు ఈ సంవత్సరం దేవుడు అనుగ్రహించకపోతే మనం నిలిచి ఉండం. ఈ సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తే ఈ సంవత్సర ఆరంభం నుండి చివరి వరకు మనము కొనసాగుతాం. ఇక్కడ అంటాడు, దయా కిరీటమును ధరింపజేశావు. దేవుడు పిల్లలైన వాళ్ళు గమనించాలి, మనము సామాన్యులమైన వ్యక్తులం కాదు, ఏదో చిన్న చిన్న వ్యక్తులం కాదు. చాలామంది వారికి వారే అనుకుంటున్నారు, మేము చాలా చిన్నోళ్ళమండి, మా కుటుంబం చిన్నది, మా యొక్క ఇంటి పేరటోళ్ళు చాలా తక్కువ ఉన్నారు, మేము చాలా చిన్నవాళ్ళమని. కాదు, దేవుని యొక్క పిల్లలు గుర్తుంచుకోవాలి, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఏ పాటివారమైనప్పటికీ మన ఎడల తన కృపను చూపి ఆయన దయా కిరీటమును ధరింపచేసినటువంటి దేవుడై ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీకేంటో తెలుసా? దేవుడు తన దయా కిరీటాన్ని ధరింప చేయాలనుకుంటున్నాడు. సంవత్సరమును దయా కిరీటమును ధరింపజేస్తూ ఉన్నాడు. సంవత్సరం ఇచ్చాడు, దయా కిరీటం ఇచ్చాడు. దయా కిరీటం దేవుని కృప వల్ల మాత్రమే మనకు దొరుకుతుంది. దయా కిరీటం నీ మీద పెట్టబడి ఉంటే నీ ఆయుష్కాలం పొడిగించబడుతుంది. అసలు కిరీటాలు ఎవరు పెట్టుకుంటారో ఎప్పుడైనా గ్రహించారా? రాజులు కిరీటాలు పెట్టుకుంటారు, మంత్రులు అధికారంలో ఉన్నవాళ్ళు కిరీటాలు పెట్టుకుంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎలాగో చూస్తున్నాడంటే, మీరు రాజులైన యాజక సమూహము అన్నాడు. నిజమే, మనమందరము కూడా రాజవంశపు చెందినటువంటి వాళ్ళమై ఉన్నాం. మన ప్రభు రాజులకు రాజు అయి ఉన్నాడు, మన ప్రభు ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన వంశమే మన వంశం. మనము చాలాసార్లు అనుకుంటాం కదా, మనకు మనమే. కొందరు అంటారు మేము ఏ పాటి వాళ్ళమండి. కాదు కాదు, దేవుడు తన దయా కిరీటాన్ని మీకు నాకు మనందరికీ ధరింపజేశాడు. మీరు నమ్మితే ఆమేన్ అని కామెంట్ చేయండి. దేవుని దయా కిరీటం లేకపోతే మనము నేటికి సజీవులంగా ఉండేవాళ్ళం కాదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనకు చక్కటి దయా కిరీటాన్ని అనుగ్రహించాడు. ఇది మొదటి వాక్య భాగం. రెండవదిగా ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 10వ వచనం నుండి 12వ వచనం వరకు చదువుతాను, గమనించండి. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి కూరతోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చాలకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరచుకున్నటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఈ వాక్య భాగం ఇశ్రాయేలు ప్రజల కొరకు తెలియజేయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఇంకా కానానికి చేరక మునుపు దేవుడు వారికి ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తున్నటువంటి దేశం, మీరు చేరనై ఉన్నటువంటి దేశం, స్వాచ్ఛంగా మీరు అనుభవించేటువంటి దేశం, కొండలు లోయలు కలిగినటువంటి పట్టణం అది. అక్కడ సమృద్ధి ఉంటుందని, పాలు తేనెలు ప్రవహించు దేశమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, విశేషమైన మాట ఏంటి అంటే యెహోవా దాని మీద లక్ష్యముంచుతున్నాడు. యెహోవా లక్ష్యపెట్టు దేశము ఆ దేశం. నీ దేవుడైన యెహోవా యొక్క కనులంట సంవత్సర ప్రారంభము నుండి సంవత్సరము చివరి వరకు ఆ యొక్క పట్టణం మీద దేవుడు తన కనుదృష్టి ఉంచాడంట. ఈ వాక్య సందేశం ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం, దేవుడి యొక్క కనులు మీ మీద కాదు, మీ కుటుంబం అంతటి మీద ఉండునుగాక. యెహోవా యొక్క కనుదృష్టి మీ కుటుంబాల మీద నిలుచునుగాక, మీ బిడల మీద నిలుచునుగాక, మీ గ్రామం మీద నిలుచునుగాక, రాష్ట్రం మీద నిలుచునుగాక, దేశం మీద నిలుచునుగాక. ఎందుకంటే దేవుని కనుదృష్టి ఏ కుటుంబం మీద ఉంటుందో, దేవుని కనుదృష్టి ఏ రాష్ట్రం మీద ఉంటుందో, దేవుని కనుదృష్టి ఏ దేశం మీద ఉంటుందో ఆ దేశము సస్యశ్యామలంగా ఉంటుంది. దేవుడు చెప్తున్నాడు కదా, ఐగుప్తు దేశంలో మీరు నాటి, మీరు నీళ్లు కట్టి ఏయో ప్రయత్నాలు చేసి బ్రతుకుతూ వచ్చారు. కానీ ఈ దేశములో ఆకాశపు వర్షాన్ని దేవుడు కురిపిస్తాడు. ఇది యెహోవా లక్ష్యపెట్టు దేశము. కాబట్టి మీరు అక్కడ చాలా సమృద్ధిగా ఉంటారు, క్షేమంగా ఉంటారని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరం చివరి వరకు దేవుడు తన ప్రజలకు తోడై ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. అయితే విశేషంగా తన పిల్లల ఎడల సంవత్సర ఆరంభం నుండి సంవత్సర అంతం వరకు దేవుడు తన కనుదృష్టిని ఆ దేశం మీద ఉంచితే, ఈ కడవరి కాలంలో నీ కుటుంబం మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. నీ బిడ్డల మీద ఆయన కనుదృష్టి ఉండునుగాక.
ఒకటి, వ్యక్తిగతంగా ఆయన సంవత్సరమును దయాకిరీటమును ధరింపజేస్తున్నాడు. రెండవది, కుటుంబ పరంగా, దేశపరంగా దేవుడు తన కనుదృష్టి ఉంచుతున్నాడు. ఎప్పటి నుండి అంటే సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరం ముగింపు వరకు ఈ మధ్యలో ఎన్ని కార్యాలు జరుగుతాయో, ఈ మధ్యలో ఎన్ని బాధలు భరించాల్సి వస్తుందో, ఈ మధ్యలో ఎన్ని కష్టాలను అనుభవించాల్సి వస్తుందో, ఈ మధ్యలో ఎన్ని నిందలను మోయాల్సి వస్తుందో, ఎన్ని ఉన్నా గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నది. దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నది కాబట్టి మనం దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, కృంగిపోవాల్సిన పని లేదు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. ఇది రెండవ కార్యం. మూడవదిగా మనం చదివితే ప్రవక్త అయినటువంటి యోవేలు ప్రవచించిన ప్రవచన వాక్యం, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును, నా జనులు ఇకెన్నటికీ సిగ్గునందరు. నిజంగా ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే దేవుడు ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మీరు కోల్పోయిన సంవత్సరముల పంట నేను మీకు ఇస్తాను. దేవుడు ఏదైనా చేయగలడు అంటానికి గొప్ప నిదర్శనం ఇదే. ఆయన మాట ఇస్తే తప్పకుండా జరిగిస్తాడు. కోల్పోయిన దాన్ని ఇవ్వగలిగిన శక్తి దేవుడికి మాత్రమే ఉన్నది. పోగొట్టుకున్నది నీకు దొరకట్లేదు, కానీ దేవుడు నీకు దయచేస్తాడు. ఇక్కడ అంటాడు, ఇదిగో గొంగళ పురుగులు, మిడతలు, పసరు పురుగులు తినివేసిన పంటను, సంవత్సరముల పంటను, మహాసైన్యం తినివేసిన పంటను నేను మీకు ఇస్తాను, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం గమనిస్తే చాలా అనుభవాలు మనకున్నాయి. మన జీవితపు అనుభవాల్లో ఎన్నో ఉన్నాయి. ఇంకా నేటికి మన పరిస్థితి, చాలామంది పరిస్థితి దారుణంగా కనబడుతూ ఉంది. ఎలా కనబడుతూ ఉంది అంటే భయంకరమైన పరిస్థితి, అప్పులు చేస్తున్న పరిస్థితి, వడ్డీలు కడుతున్న పరిస్థితి. ఏంటి ప్రభా ఈ కష్టాలు అని ఆయనకి చెప్పట్లేదు, కానీ లోపల అనుభవిస్తూ, దేవా దేవా ఈ కష్టాల నుండి ఎప్పుడు విడిపిస్తావయ్యా, ఈ బాధల నుండి ఎప్పుడు మమ్మల్ని తప్పించి నడిపిస్తావు ప్రభు అని ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రభు చెప్తున్న మాట. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభు నమ్ముకున్న మీరు పేదరికాన్ని, దరిద్రాన్ని అనుభవిస్తూ వచ్చారో, ఈ సంవత్సరం దేవుడు మీ జీవితాల్లో తన కార్యమును జరిగించునుగాక. మీరు పోగొట్టుకున్నవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి అనుగ్రహించునుగాక. దైవ గ్రంథంలో మనకు బాగా తెలుసు, యోబు చరిత్ర తెలియని వాళ్ళు లేరు. యోబు గారి గురించి దేవుని వాక్యం చెప్తుంది, అతడు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు, అతడు సత్యవర్తనుడు, అతడు యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు. అయితే అంత భయభక్తులు కలిగిన వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? బాధల్లో, దుఃఖములో, వ్యాధిలో ఉంటే దేవునికి స్తుతి చెప్తా ఉన్నాడు. ఇక్కడ యోవేలు ప్రవక్త అంటున్నాడు, మీరు మీ దేవుని స్తుతించినట్లు ఆయన మీ పంటను తిరిగి మీకు ఇవ్వబోతున్నాడు. సంవత్సరంలో పంట దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యము! పోగొట్టుకున్నది ఈరోజు దొరకడం చాలా కష్టమవుతుంది. దేవుని కొరకు ఎన్నో పోగొట్టుకున్నారు మీరు, ప్రభు కొరకు ఎందరినో వదిలిపెట్టుకున్నారు మీరు, ప్రభు కొరకు ఏవేవో కార్యాలు చేశారు మీరు. మీ పంటలో చాలా నష్టం జరిగింది, మీ వ్యాపారంలో నష్టం జరిగింది, మీ కుటుంబంలో తీరని నష్టం జరిగింది. అయితే నా ప్రభు సెలవిస్తా ఉన్నాడు, వారికే కాదు మనతో కూడా అని చెప్తున్నాడు. మీరు పోగొట్టుకున్న సంవత్సరముల పంట, సంవత్సరముల ఆశీర్వాదం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. యోబు జీవితంలో అనుభవించిన ఆ శ్రమలన్నిటికీ రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు అంటే మన జీవితాలకు కూడా ఆయన తప్పకుండా ఆశీర్వాదాన్ని ఇస్తాడు. తప్పిపోయాడా కుమారుడు, ఆస్తి అంతా తీసుకొని సమస్తాన్ని పోగొట్టుకొని తండ్రి ఇంటికి చేరుకున్నాడు. అయితే తండ్రి విడిచిపెట్టలేదు, తిరిగి స్వాస్థ్యమిస్తూ ఉన్నాడు. ఎంత దేవుని యొక్క ప్రేమ గొప్పదో, ఎంత విలువైందో, ఎంత అమూల్యమైనదో, ఎంత శక్తిగల్లాదో మీరు గమనించాల్సిన విషయం ఏంటో చెప్పనా? దేవుడు మిమ్మును కూడా దీవించాలనుకుంటున్నాడు. మీరు పోగొట్టుకున్న దానికి రెట్టింపు ఆశీర్వాదం. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను రెట్టింపు ఘనత, రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు అభిషేకాన్ని ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరు అన్ని విషయాల్లో ప్రముఖులుగా ఉండాలి, మీరు అన్ని విషయాల్లో గొప్పవారిగా ఉండాలి, మీరు అన్ని విషయాల్లో జ్ఞానవంతులుగా ఉండాలి, మీరు అన్ని విషయాల్లో దేవునికి మహిమ తెచ్చేవాళ్ళుగా ఉండాలి. కాబట్టి రెట్టింపు స్వాస్థ్యాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు, రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు, రెట్టింపు కార్యాలు ఆయన మీ ఎడల జరిగించునుగాక, యేసు నామములో జరిగించునుగాక. కింద కామెంట్లో ఆమేన్ అని టైప్ చేయండి. దేవుడు తప్పకుండా 2026 సంవత్సరంలో మీ జీవితంలో, మీ కుటుంబంలో గొప్ప ఆశీర్వాదాలు కలుగు చేయబోతా ఉన్నాడు. మీకు ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. చాలా సంవత్సరాల నుంచి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి కదా, దేవుడు మీకు ఆరోగ్యం ఇస్తాడు. ఎందుకు ఆరోగ్యం అంటే ప్రపంచమంతా తిరగడానికి కాదు, మీరు ప్రభు కోసం ప్రయాసపడ్డానికి. ఒకవేళ దేవుడు ఆ సామర్థ్యం మీకు ఇస్తే మీరు బలపడి అనేకులను బలపరచండి, మీరు స్వస్థపరచబడి అనేకులను స్వస్థపరచండి.
ప్రియ స్నేహితులారా, ఈ 2026 సంవత్సరంలో మనం అడుగుపెట్టాం. మన జీవితాలను ప్రభువుకు సమర్పించి ఆయన యొక్క దయకిరీటాన్ని కలిగిన వాళ్ళమై ఆయన కనుదృష్టి మన మీద ఉన్నది కాబట్టి ఆయన కోల్పోయిన దాన్ని ఇచ్చేటువంటి వాడై ఉన్నాడు. కనుక మనము ఆయన ఎడల భక్తి కలిగిన వాళ్ళమై విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. అభిషేకంతో నింపబడి ముందుకు కొనసాగుదాం. ఆత్మకార్యాలు, మరిన్ని ఆత్మకార్యాలు ప్రభు కోసం చేయడానికే ఆయన ఆత్మచేత నింపబడి ముందుకు కొనసాగుతాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ 2026లో నిండుగా దీవించి మెండైన ఆశీర్వాదాలు కలిగించి ఫలభరితమైన క్రైస్తవులుగా, అనేకులకు ఆశీర్వాదకరమైన క్రైస్తవులుగా మీ కుటుంబాలను మార్చి ఆయన తన రాకడ కొరకు మిమ్మల్ని, నన్ను, మనలను సిద్ధపరచునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుంటారా? పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ యూట్యూబ్ డిజిటల్ ద్వారా ఎందరికైతే నీ వాక్యము వినిపించబడతా ఉందో, ఎందరైతే వింటూ ఉన్నారో వారందరినీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. వారందరి మీదకి మీ సన్నిధి దిగివచ్చునుగాక. నీ కనుదృష్టి వారి మీద నిలుచునుగాక, వారి కుటుంబం మీద నిలుచునుగాక, వారి ప్రాంతం మీద నిలుచునుగాక. నీ దయా కిరీటం వారి శిరముల మీద ఉండునుగాక. నీ సంవత్సరము వారు ధరింప చేసుకొని నీకు కృతజ్ఞత కలిగిన వాళ్ళ ఎందురుగాక. నిన్ను స్తుతించినట్లు హానికరములైన బాధల నుంచి విడిపించి మీరు గొప్ప కార్యం చేస్తున్నారయ్యా, వందనాలు తండ్రి. నీకు స్తుతులు నాయన. మిడతలు, పసర పురుగులు, గొంగళ పురుగులు తినివేసిన పంటను మీకు రెండంతలు రెట్టింపు దయచేస్తానని చెప్పారు. నీ ఆశీర్వాదం ప్రతి బిడలకు కలుగునుగాక నాయన. ఈ సంవత్సరం ఎందరైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారాల మీద నీ కృపనుగాక. ఉద్యోగంలో ప్రమోషన్స్ దొరుకునుగాక. ప్రతి వాని చేతుల కష్టార్జితం ఆశీర్వదించబడునుగాక నాయన. మూయబడిన గర్భాలు తెరవబడునుగాక. ప్రతి అప్పుల సమస్య నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక నాయన. డాక్టర్లు చేవిడిచిన నువ్వు చేవిడును దేవుడు దేవా. ఎంతోమంది డాక్టర్లు చేయి వదిలిపెట్టేశారు, కానీ మీ చేయి పట్టుకొని నేటికి సజీవులుగా ఉన్నారు. ఇంకా ఎందరైతే రుగ్మతలతో ఉన్నారో, వ్యాధి బాధలతో ఉన్నారో వారందరికీ స్వస్థత, విడుదల కలుగునుగాక నాయన. మరి ప్రాముఖ్యంగా మా తోటి సహోదరులకు నీ రక్షణ కలుగు చేయండి, మా బంధువులకు నీ రక్షణ కలుగు చేయండి, మా రక్త సంబంధికులకు నీ రక్షణ కలుగు చేయండి, మా దేశమునకు నీ రక్షణ కలుగునుగాక, కలుగునుగాక. ఈ 2026 సంవత్సరంలో ప్రతి కుటుంబము నీ కొరకు నిలబడునుగాక, నీ కొరకు జీవించునుగాక, నీకు సాక్షులై జీవించుదురుగాక. తండ్రి మీకు వందనాలు. వినినటువంటి వాక్య సందేశాలు బిడల హృదయాల్లో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించునుగాక. కృప కలుగునుగాక, మహిమ కలుగునుగాక. యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్.
ప్రియ స్నేహితులారా, ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది దేవుని పని, దీనిలో మీరు సహకరించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.